హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మా నెల సరుకులు అయితే మీ అందరితో షేర్ చేసుకుంటానండి. ఇవి ఎక్కడ తెచ్చాము, ఎక్కడ తెస్తే మనకి హోల్సేల్ ప్రైస్లో దొరుకుతాయో మీ అందరితో షేర్ చేసుకుంటామండి. వీడియో మాత్రం కంటిన్యూగా చూస్తుంది, స్కిప్ చేయకండి. కంటిన్యూ చేద్దాము. ఇక నేను సరుకులు చూసుకుంటూ మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటానండి. సరుకులు అయితే మేము ఎప్పుడు డీమార్ట్లో తెచ్చుకుంటామండి. ఈసారి కూడా డీమార్ట్లోనే తెచ్చుకున్నాము. ఎందుకు డీమార్ట్లోనే తెచ్చుకుంటామంటే అక్కడ మనకి హోల్సేల్ అయితే దొరుకుతాయండి. అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏదైనా ఒక ప్యాకెట్ 15 రూపీస్ 20 రూపీస్ అనుకోండి. 20 రూపీస్ దానిపైన ఉంటే మనకి కిరాణా షాప్లో బయట అయితే 25, 30 అట్లా అమ్ముతారండి ఖచ్చితంగా. ఇక్కడ మనకి సూపర్ మార్కెట్లో కానీ ఏదైనా సరే డీమార్ట్ అయినా కానీ అక్కడ మనకి ప్యాకెట్ పైన ఎంత ఉందో అంత మాత్రమే ఇస్తారండి. ఇప్పుడు 15 రూపీస్ ఉంటే 15 రూపీస్ మాత్రమే ఇస్తారు. అందుకే మనకి కొంచెం తక్కువ పడుతుంది. మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి ఈ వీడియో. అందుకనే వీడియో అయితే చేశాను. అనుకుంటారు చాలామంది సూపర్ మార్కెట్స్ అంటే పెద్ద పెద్ద ఉంటాయి, చాలా రేట్స్ ఉంటాయి అంటారు. కాకపోతే డీమార్ట్లో అయితే నాకు తెలిసిన కాడికైతే నేను చెప్తున్నానండి, హోల్సేల్ ప్రైస్ ఉంటాయండి. మనకి అప్పుడప్పుడు ఆఫర్స్ కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి తీసుకోవడానికి. మేము ఒకేసారి ఇలా ఎందుకు తెచ్చుకున్నామంటే ఇప్పుడు మనకి 1 మంత్కి ఒక 3000 అయినా 4000 అయినా ఓ 1 మంత్కి ఇంత అవుతుంది అని అయితే మనకైతే తెలుస్తుందండి. మనం అప్పుడోటి అప్పుడోటి కిరాణా షాప్లో తెచ్చుకుంటే అసలు డబ్బులు ఏమయ్యాయో తెలీదు, అసలు మనకి కొంచెం కూడా బరకత్ అనేది ఉండదండి. అందుకని మేము ఎప్పుడు ఇదే విధంగా తెచ్చుకుంటూ ఉంటాం. సూపర్ మార్కెట్లోనే తేవాలా అని మీరు అనుకోవద్దండి, మీ ఇష్టం, అది మీ ఇష్టము. కాకపోతే కొంచెం హోల్సేల్ ప్రైస్లో అయితే దొరుకుతాయి. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని అయితే చేస్తున్నాను, వేరే విధంగా అయితే అనుకోవద్దు. ఇక్కడ సూపర్ మార్కెట్ లేదంటే A to Z ప్రతి ఒక్కటి ఉంటుందండి. బట్టలు కానీ ఏవైనా సరే ప్రతి ఒక్కటి అంటే ప్రతి ఒక్కటి అని ఉంటాయండి. అలానే కిరాణా షాప్లో తెచ్చుకోవద్దని చెప్పట్లేదండి, అది మీ ఇష్టము. కాకపోతే మీకు ఇట్లా ఉపయోగపడుతుందేమని అయితే వీడియో అయితే చేస్తున్నాను. మనకి హోల్సేల్లో దొరికితే మనకు కూడా కొంచెం బెటర్ కదండి. ఒకేసారి 3000 అలా పెట్టి తెచ్చుకుంటే, మేమైతే ఈ సరుకులకైతే 3000 అయినాయండి. మేము ఎప్పుడు ఇలా డీమార్ట్కి వెళ్ళి తెచ్చుకుంటాము. నాకైతే ఏమనిపిస్తుంది అంటే ఇట్లా ఊకే ప్రతిసారి ఊకే ఊకే కిరాణా షాప్కి పోవాలంటే నాకు అస్సలు నచ్చదు. ఊకే కిరాణా షాప్కి పోవాలి, తెచ్చుకోవాలి, మళ్ళీ ఎప్పుడు డబ్బులు కనిపించవు, ఎక్కడ పోయినాయో తెలియదు. అందుకనే నేనైతే ఒకేసారి డబ్బులు పోయినా సరే ఒక 3000 కానీ 4000 కానీ ఎప్పుడు ఇలానే తెచ్చుకుంటానండి. మీరైతే తెచ్చుకొని చూడండి ఒకసారి. ఇప్పుడు కిరాణా షాపుకి హోల్సేల్ షాప్కి డీమార్టు అట్లాంటివి ఉంటాయి కదండి, దానికి దీనికి డిఫరెంట్ చేసుకొని ఒకసారి తెచ్చుకొని చూడండి, దానికి దీనికి డిఫరెంట్ ఎట్లుంటుందో ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. మనకి ఒక 2 రూపీస్ తక్కువ పడ్డా కానీ మనకి మంచిదే కదండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఇలా అయితే మనకి ఓ నెలకి ఎంత అవుతుంది అనేది నాకైతే ఇట్లనే అనిపిస్తుందండి. అందుకనే నేను తెచ్చుకున్నాను. ఈ వీడియో మీకు ఏమైనా యూజ్ అవుతుందేమో అనేసి చేశాను. యూజ్ అవుతుందండి, చాలామందికి ఇలా తెలీదు, అందుకనే నేను చెప్తున్నాను చూడండి.
మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో తెలియదు కానీ నాకు ఇలా సూపర్ మార్కెట్లోకి వెళ్ళి తేవడం అంటే చాలా ఇష్టం అండి. నాకైతే నాకు ఒక అంటే ఇట్లా తేవాలి అని చాలా అంటే చాలా ఇష్టం అండి. ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది ఇలా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి పోవాలి అది ఇది అని. నాదైతే ఇలా ఉంటుందండి. మరి నేనైతే ప్రతి నెల ఇలానే తెచ్చుకుంటాను. నాకైతే మంచిగా అనిపిస్తుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి. ట్రై చేసి మాకు ఒకవేళ మీరు ట్రై చేస్తే ఎలా ఉంది, మీకు మీరు చెప్పింది నిజమేనా, నిజమే అండి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయండి. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే నా న్యూ ఛానల్, ఫస్ట్ ఛానల్ అయితే పోయిందన్నమాట. నేను కొన్ని మిస్టేక్స్ చేశాను. ఆ మిస్టేక్స్ ఏంటి, ఏవి చేస్తే మన ఛానల్ పోతుంది అని అయితే నేను నెక్స్ట్ వీడియోలో మీకు అందరికి షేర్ చేస్తాను. ఇప్పటికైతే ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.